ఏంటి మరి సంగతులు, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to Happy Home Vlogs. Sunday అంటే ఎప్పుడు నాన్ వెజ్ అయినా వెజ్లో కూడా అద్రిపోయే నాన్ వెజ్ లాంటి రెసిపీస్ కూడా ఉంటాయి. అవే పనస గింజల కూర. ట్రస్ట్ మీ, మీకు చికెన్ మటన్ తిన్నంత ఫీలింగ్ లేకపోవచ్చు, కానీ నాన్ వెజ్ లేదు అని మాత్రం ఖచ్చితంగా అనిపించదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది ఇంకా వెజ్ ప్రియులకైతే నాన్ వెజ్తోనే సమానం, అంత టేస్టీ అండ్ హెల్దీ కూడా. ఈ గింజలు మనం పనసతోనలు తీసిన తర్వాత వస్తాయి కదా, అవి మనం పనసతోనలు తీసుకుంటున్నప్పుడే గింజలు తీసుకున్నామంటే ఎంగిలి కూడా కావు. వీటిని నీట్గా తీసి పెట్టేసుకొని వాటిల్ని కడుక్కొని ఇలాగ కుక్కర్లో వేసి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇంకొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ముక్కలకి సాల్ట్ బాగా పడుతుంది. మీరు తీసుకునే గింజల సైజుని బట్టి మూడు నుంచి నాలుగు విజిల్స్, మరి పెద్దగా బాగా ఉంటే ఐదారు విజిల్లు కూడా రానిచ్చుకోవచ్చు. ఎక్కువ రోజులు అయితే ఇంకా విజిల్ కూడా రానియాల్సి వస్తుంది. ఇక్కడ నేను నాలుగు విజిల్లు రానిచ్చాను. కొంచెం ఉడకలేదు, అలాగే పొక్కు తీయడానికి కూడా రాలేదు, అలాగే ఇంకొంచెం సేపు ఉడికించిన తర్వాత కూడా రాలేదు. మెయిన్ కష్టం ఏదన్నా ఉంది అంటే ఈ కర్రీలో ఈ పొక్కు తీయడమే. చాలా టైం పట్టింది. నేను ఒక తప్పు చేశాను, దానివల్ల ఇంత టైం పట్టింది. అదేంటి, నేను దాన్ని ఎలా రెక్టిఫై చేసేది అనేది ఈ వీడియోలో నేను చెప్పేస్తాను. బట్ చాలా టైం పట్టింది ఇవి తీయడానికి. తీసి తీసి నేను ఎక్కడ మిస్టేక్ చేశాను అని చూసుకునేసరికి చాలా టైం పట్టింది. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే త్వరగా అయిపోవాలని చెప్పేసి ఆవిరంతా ముందే తీశాను, వేడి నీళ్ళల్లో అస్సలు ఉంచలేదు. అలా కాకుండా వేడి నీళ్ళల్లోనే అలాగే ఉంచి గింజలు కూడా చల్లారిన దాకా ఉంచామంటే ఆ వేడి నీళ్ళు ఆవిరి అంతా గింజల్లోకి పోయి పొట్టు ఈజీగా వస్తుంది. అలా మన పనస గింజలన్నీ నీట్గా అయిపోతాయి. బట్ నాకు వన్ అవర్ పట్టింది. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. ఆవాలు కంప్లీట్లీ ఆప్షనల్, మీ ఇష్టం, మీకు నచ్చితే వేసుకోవచ్చు. దీంట్లోకి సన్నగా తురిమి పెట్టుకున్న పెద్ద రెండు ఉల్లిపాయలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలంతా మంచిగా వేగేటప్పుడే దీంట్లోనే ఉప్పు ఇంకొంచెం పసుపు వేసుకొని వేయించుకున్నామంటే ఇంకా త్వరగా మగ్గడానికి అవకాశం ఉంటుంది. కొద్దిసేపు ఇలాగే కలుపుతూ ఉంటే త్వరగా మగ్గిపోతాయి. ఇది మగ్గేలోపు మనం మిగిలినవి కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి మంచిగా మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా కలుపుకోవాలి. మీకు ఇక్కడ అడుగంటింది కదా, అలా అడుగంటినట్టు ఎప్పుడైనా ఉంటే జస్ట్ ఒక ఐస్ క్యూబ్ కానీ లేదంటే కొంచెం వాటర్ వేసుకున్నారంటే అడుగంటకుండా నీట్గా మంచిగా వస్తుంది. దీంట్లోనే వన్ టొమాటోని తీసుకొని మంచిగా ఇలా చాప్ చేసుకొని వేసుకోవాలి. అది కూడా సన్నగానే తురుముకోవాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఎక్కువ టమాటాలు వేసారంటే మీకు టమాటా కూరలాగే పుల్లగా అదో రకంగా తెలుస్తుంది. అలా పెద్ద టొమాటో అయితే ఒకటి, చిన్నదైతే ఒకటిన్నర అలా వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం తీసుకునే గింజల్ని బట్టి చూసుకోవాలి మెజర్మెంట్స్ అంతా. నేను తీసుకున్న వాటికి ఇలా మంచిగా సరిపోయింది. ఇది కూడా మంచిగా వేగి ఆయిల్ అంతా తేలుతుంది అన్నప్పుడు కారం, ధనియా పొడి, జీరా పొడి కూడా వేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి. దీంట్లో ఎక్కువ ఎక్కువ మసాలాలు ఏమీ వేయము, ఈ మసాలాలే సరిపోతాయి. ఇదంతా బాగా వేగి నూనె తేలుతుంది అన్నప్పుడు పనస గింజల్ని కూడా వేసుకోవాలి. ముఖ్యంగా ఈ గింజలు ముందే ఉడికిపోవాలి. అలా ఉడకకుండా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికి మిగతా ట్వంటీ పర్సెంట్ కర్రీలో ఉడుకుతుందంటే అస్సలు అవ్వదు. నైంటీ ఫైవ్ పర్సెంట్ అవే ఉడికిపోవాలి, ఎందుకంటే ఇవి కర్రీలో ఎక్కువ ఉడకవన్నమాట.
ఇప్పుడు అంతా బాగా కలిపిన తర్వాత దీంట్లోనే వేడి నీళ్ళు కూడా వేసుకొనేసి ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, అవి కూడా చిక్కపడి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ అంతా చుట్టూరు వచ్చి బబుల్స్గా అవుతున్నప్పుడు మంచిగా కలుపుకోవాలి. దీంట్లో ఇంక మీరు ఇంకేదైనా ఎక్స్ట్రా మసాలాలు యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. బట్ ఈ మసాలాలు కరెక్ట్గా సరిపోతాయి, ఏ గరం మసాలా కూడా వేయాల్సిన అవసరం ఉండదు. ఒక గుప్పెడు కొత్తిమీర చల్లుకున్నామంటే మనకు గుమ్మగుమ్మలాడే పనస గింజల కూర రెడీ అయిపోతుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే వెజ్ వాళ్ళకి ఇదే నాన్ వెజ్తో సమానం, అంత టేస్టీ అండ్ హెల్దీ కూడా. బట్ గింజలు తీసుకోవడం ఒక్కటే కొంచెం లేట్ అవుతుంది. ట్రస్ట్ మీ, ఇది అందరూ ఇష్టపడతారు. ఈ సండే స్పెషల్స్ ఇలాగే చాలా టేస్టీగా తినచ్చు అనిపించేలాగా, మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేలాగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా పనసకాయలు తెచ్చుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. Bye bye.